నేను వైట్ పప్పిని నామినేట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నిన్న నాకన్నా మంచిగా రెడీ అయింది. అది నాకు నచ్చలేదు. నచ్చలేదంటే నచ్చలేదు.
అందంగా పుట్టడం నా తప్ప? కాదు కదా, అందుకే నన్ను నామినేట్ చేస్తావా?
ఎక్కువ నవ్వారనుకో, మిమ్మల్ని అందరినీ కూడా నామినేట్ చేసి పడేస్తా. ఏమనుకున్నారు?
ఇప్పుడు కాదు, నెక్స్ట్ వీక్ నాగార్జున సార్ వస్తారు కదా, అప్పుడు చెప్తాను నీ పని. అందంగా ఉన్నానని నామినేట్ చేసావు, ఇది అసలు రీజనేనా? సిల్లీ రీజన్ అసలు.
అదంతా నాకు తెలియదు. నువ్వు అందంగా రెడీ అవ్వడం నాకు నచ్చలే, నామినేట్ చేసిన అంతే.
కెప్టెన్, ఇది నాకు నచ్చలేదు. ఈ నామినేషన్ నేను యాక్సెప్ట్ చేయను.
మీరిద్దరు నామినేషన్ చేసుకుని మధ్యలో నన్ను లాగుతారు ఏంది బ్రో? భలే ఉంది ఇదే. ఆహా, నాకేం సంబంధం లేదు, మీరు నామినేట్ చేసుకోండి, కొట్టుకోండి.
ఏంటి బ్రో అలా అంటావు? కెప్టెన్ అన్నాక అందరినీ సమానంగా చూసుకోవాలి, మంచిగా కూడా చూసుకోవాలి. అలా కాదని నామినేషన్ చేసుకుని వదిలేస్తున్నావేంటి?
నువ్వు నోర్మి పొట్టిదానా, నువ్వు నోర్మై. మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు? నీ నామినేషన్ ఇది కాదు కదా. వాళ్ళిద్దరు నామినేట్ చేసుకున్నారు, వాళ్ళు చూసుకుంటారు. మధ్యలో నన్ను అడిగారు, నాకేం తెలీదు అని చెప్పాను. నువ్వెందుకు మధ్యలో నా గొడవకు వస్తున్నావు? నా టైం వచ్చినప్పుడు నేను నామినేట్ చేసి పడేస్తా.
పుట్టి అంట పుట్టి, పుట్టి పుట్టి అన్నావు అనుకో, ఎదురంటే నీ ముక్కు కొరికేస్తా, చెప్తా ఉన్నా. పుట్టి అంటున్నావు పుట్టి, నా నామినేషన్ టైం రాని నిన్ను నామినేట్ చేసి పడేస్తా పుట్టి అన్నావని. నాగార్జున సార్ కూడా కంప్లైంట్ చేస్తాను చూడు, ఈసారి పుట్టి అన్నావంటే నన్ను.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు పుట్టి, నేను ఫీల్ అవుతాను.
అరే, ఇది మా నామినేషన్ అనుకున్నారా లేకపోతే మీ వెబ్ సిరీస్ అని అనుకున్నారా? అసలు ఏమనుకున్నారు? మా నామినేషన్ లో మీ రొమాన్స్ ఏంట్రా స్వామి? కొంత పక్కాలండి.
ఓకే, నీ నామినేషన్ నేను యాక్సెప్ట్ చేస్తాను. అలాగే నేను కూడా నిన్ను ఒక రీజన్ నామినేట్ చేస్తాను, అది నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? నువ్వు బ్లాక్గా ఉండడం నాకు నచ్చలేదు, అదే నా రీజన్. నువ్వు ఆ రీజన్ యాక్సెప్ట్ చేస్తానంటే చెప్పు, నేను ఈ రీజన్ యాక్సెప్ట్ చేస్తా.
నన్నే బ్లాక్ గునా నన్ను అంటావా పొట్టి మొహం దానా? నేను బ్లాక్ కాదే, నేను వైట్ బ్లాక్ కలుసున్నాను. అది ఒక ఆర్ట్ అలా ఉండడం, నీకు అది తెలీదు.
వచ్చాడమ్మా ఉచిత సలహాదారుడు, ఆర్ట్ అంట ఆర్ట్.
ఓకే, నీ నామినేషన్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, వెళ్ళు. నా కళ్ళ ముందు రసాలు ఉండకు, ఉన్నావు అనుకో నీ ముక్కు కొరికేస్తాను, చెప్తా ఉన్నాను. సిల్లీ నామినేషన్ అసలు.
ఓకే, నీ నామినేషన్ టైం వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాం. అమ్మో, బతికించిందిరా స్వామి, లేదంటే ఈ పొట్టిదంతా ఆర్కి చేయలేకపోయేవాళ్ళం. పుట్టోళ్ళు చాలా గట్టోళ్ళు రా స్వామి.
కెప్టెన్గా నాదొక రిక్వెస్ట్, నామినేషన్ చేసుకునేటప్పుడు మీరు మీరు నామినేట్ చేసుకోండి, మధ్యలో కెప్టెన్ ఇన్వాల్వ్ చేయకండి ప్లీజ్. నాకు సంబంధం లేదు, అర్థమైంది? బ్రో పక్కన ఆడుకో, పోయి ఇక్కడి నుంచి.